సో మీరు చూస్తున్నవి డెక్కన్ university and culinary university buildings అండి. అవి రేణిగుంట ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర అయితే వస్తాయి. ప్రజెంట్ మీరు చూస్తున్న రోడ్డు రేణిగుంట ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి, TCL కంపెనీకి, అలాగే పాపానాయుడుపేటకి వెళ్ళే రోడ్డు అండి ఇది. ఈ రోడ్డుకి ఆనుకోనే ఉన్న వెంచర్లో మనము ప్రజెంట్ ఉన్నామండి. ఈ వెంచర్లో ప్రజెంట్ మనకు east and west facing plots అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇక ప్రైస్ చూసామంటే కేవలం ముప్పై తొమ్మిది వేలు మాత్రమేనండి ఒక అంకణము. తక్కువ అంకణాలు మాకు ఫ్లాట్ కావాలి అని చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళకైతే ఇవి సూటబుల్ అవుతాయి. ఈస్ట్ ఫేస్ అయితే మనకు నలభై అంకణాలు, వెస్ట్ ఫేస్ అయితే ముప్పై ఐదు అంకణాలలో మనకి ఈ ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. లొకేషన్ అడ్వాంటేజ్ చూసామంటే జస్ట్ ఇక్కడ నుంచి వన్ కిలోమీటర్ లోపే మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, TCL కంపెనీ కానీ, డిక్సన్ కంపెనీ కానీ, అలాగే డెక్కన్ యూనివర్సిటీ, కలినరీ యూనివర్సిటీ కూడా అన్నీ చాలా దగ్గరలోనే ఉన్నాయండి. సో ఈ ప్లాట్స్ పర్చేస్ చేయాలన్నా లేదా సైట్ విజిట్ చేయాలన్నా డిస్ప్లేలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయగలరు. అలాగే మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి ప్రాపర్టీస్ని మీరు మరెన్నో చూడగలరు. Thank you friends, please subscribe, share and like.